నిన్న జరిగిన ఒక దారుణం, ఇవన్నీ ఎన్నికలు కూడా వచ్చినా కూడా జరుగుతున్న దారుణాలు ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో. నిన్న నెల్లూరు వైసీపీ ఎన్నికల ప్రచార సభలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు ఆయన మీటింగ్లో పాల్గొని ఆయన వెనకాల కూర్చొని చప్పట్లు కొడుతున్న additional advocate general Ponnavolu Sudhakar Reddy గారు.
ఒకటి, ఈ అడ్వకేట్ జనరల్ ponnavolu sudhakar reddy గారికి ఆల్రెడీ ఈయన అనేక కోర్టు ధిక్కర చర్యలు చేశాడు. ఈయన ఒక అడ్వకేట్ జనరల్ అంటే ప్రభుత్వాన్ని నియమించింది.
అవును
నువ్వు ఎక్కడుండాలి? కోర్టులో ప్రభుత్వ కేసులను వాదించాలి, నీ బాధ్యత అది.
అవును అవును.
నువ్వు ఒక నాయకుడి సభలో, రాజకీయ సభలో నువ్వు పాల్గొన్నావు అంటే నువ్వు ఒక రాజకీయ నాయకుడు అయితే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత నువ్వు అంటున్నావు అంటే ఇతని పైన ఈసీ చర్యలు తీసుకోవాలి మొదటగా.
అది కూడా ఎలక్షన్ కోడ్ వచ్చినాక. ఎస్.
రెండోది, నీకు నిజంగా ఆ సుధాకర్ గారికి అంత పార్టీ పైన అభిప్రాయం ఉంటే ఆ పదవికి రాజీనామా చేసి నువ్వు వచ్చి కండువు కప్పుకొని చేసుకో, కార్యకర్తలా పనిచేసుకో, తప్పేం లేదు.
కార్యకర్తలాగా పనిచేసుకోవచ్చు. అవును, ఇటు ప్రజల సొమ్ము తింటూ ఆయన అటువంటి కార్యక్రమాలు.
నువ్వు ప్రజల సొమ్ము తింటూ ఒక ఈ శాసనసభ్యుడు దానికి వచ్చి నువ్వు అక్కడ చప్పట్లు కొడుతూ అక్కడ వాళ్ళని ప్రజల్ని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడుతున్నావు అంటే నీకు ఏ రైట్ ఉంది?
ఎస్ ఎస్
నీకు జీతం వైఎస్ఆర్సీపీ పార్టీ ఇవ్వటంలా, జగన్మోహన్ రెడ్డి తన జోబీలో నుంచి ఇవ్వటంలా, ప్రభుత్వాలు ఇస్తుంది.
ఎస్.
అదే ప్రభుత్వం అంటే ప్రజలు కట్టిన పన్నుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని ప్రభుత్వం నీకు జీతంగా ఇస్తుంది. నువ్వు ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలి.
అవును.
అంతేగాని ఒక రాజకీయ పార్టీ సభలోకి వచ్చి ఎలక్షన్ ప్రచారాలు నువ్వు పాల్గొంటున్నావంటే నువ్వు ఎంత దిగజారిపోయినావు ponnavolu sudhakar reddy.
పైగా ఆయన అడ్వకేట్ జనరల్, ఆయనకి లీగల్ ఇష్యూస్ అన్నీ తెలుసు.
అదే అండి, ఏంటంటే ఈ ప్రభుత్వంలో వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించేశారు.
అవును
మీరు ఒకటి చూసుకోండి, స్టేట్ డీజీపీ ఏమో ఒక వ్యక్తికి భజన చేస్తుంటాడు, చీఫ్ సెక్రటరీ ఒక వ్యక్తి భజన, అంటే అందరూ ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు.
అవును.
మీరు ఒకటి చూడండి, ఈరోజు ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
ఎస్
స్టేట్ డీజీపీ ఎవరు? కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి.
ఎస్.
అదేవిధంగా చీఫ్ సెక్రటరీ ఎవరు? జవహర్ రెడ్డి.
అవును.
అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరు? Advocate general Ponnavolu Sudhakar Reddy.
Ponnavolu Sudhakar Reddy.
అంటే ఇక్కడ ఒకే సామాజిక వర్గానికి ప్రధాన పదవులన్నీ ఇచ్చి ఈరోజు చెక్క భజన.
ఇదంతా చెక్క భజన చేసుకునే బ్యాచ్ లాగా తయారయ్యారు.
అవునవును, ఎందుకంటే ఈరోజు క్యాలిబర్ చూసి పదవులు ఇవ్వాలి, కులం చూసి కాదు. నువ్వు ఈరోజు జగన్మోహన్ రెడ్డి కులపిచ్చితో, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కులపిచ్చి అంటే అక్కడ ఆ కులంలో ఉండే సామాన్యుల పైన లేదండి.
Yes yes
ఎవరైతే తన చుట్టూ ఉన్నారో పెత్తందారులు వాళ్ళంటేనే ప్రేమ.
yes
అదే సామాజిక వర్గంలో పేదవాళ్ళు ఉన్నారు, కష్టాలు పడే వాళ్ళని ఒక్క రూపాయి సహాయం చేయడు.
yes yes.
ఈయన చుట్టూ ఉండే సుధాకర్ రెడ్డి, జవహర్ రెడ్డి ఇలాంటి వాళ్ళకి ఇది తప్పు.
అవును అవును.
ఏంటంటే నీ కులపిచ్చుంటే అది నువ్వు ఈ ఇంట్లో చూపించుకో, ప్రభుత్వంలో చూపించదు.
పార్టీ పిచ్చి కుల పిచ్చి ఉండొచ్చు, వ్యక్తిగతం అది.
అది నీ వ్యక్తిగతం. కానీ ప్రభుత్వం పైన ఈ విధంగా రుద్దకూడదు.
ప్రభుత్వ సొమ్ము తీసుకుంటూ ప్రజల సొమ్ము తింటూ జవాబుదారీతనం ఉండాలి, ఉండకూడదు.
ప్రజలకు జవాబుదారీతనం ఉండదు, అంతేగాని ఈ విధంగా ఉండకూడదు. అది వీళ్ళు తెలుసుకోవాలి.
ఎస్
రెండోది ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కోడ్ ఉండడం వల్ల వాలంటీర్లకు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వ అధికారులు చేస్తున్నా వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీ సర్వీస్లో ఒక మచ్చ అనేది వద్దు. ఎందుకంటే మీరు కష్టపడి చదువుకొని ఉంటారు. ఈరోజు ఎలక్షన్ కోడ్కి అగైనెస్ట్గా మీరు చేస్తే రేపు మీ జీవితాలు నాశనం అయిపోతాయి.
ఎస్
మీకు రేపు ఏమన్నా పోస్టింగ్లో పెద్ద పొజిషన్ రావాలన్నా, ఏదన్నా ఇప్పుడు సస్పెండ్ అయినా మీరు అదొక రిమార్క్లా మిగిలిపోతుంది మీ జీవితంలో, ఒక నల్ల మచ్చలాగా.
ఎస్.
ఎందుకు ఈ నెల రోజులు మీరు కామ్గా ఉండి మీ ఓటు అంటారా, మీకు ఎవరికి నచ్చుతారో వాళ్ళకి వేసుకోండి. ప్రజాస్వామ్యంలో ఎవరికి నచ్చిన వ్యక్తికి వాళ్ళు ఓటు వేసుకోవచ్చు, మీరు ఓటు వేసుకోండి. కానీ రాజకీయ పార్టీలు కార్యకలాపాల్లో పాల్గొనొద్దు. అది ఏ పార్టీ అయినా, తెలుగుదేశం
ఎలక్షన్ కమిషన్ ఈ AAG Ponnavolu Sudhakar Reddy గారి మీద క్రిమినల్ కేసులు పెట్టి ఆయన అరెస్ట్ చేయాలని అంటారా?
తప్పకుండా ఆయన్ని అరెస్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఆయన్ని ఆ సర్వీస్ నుంచి కూడా డిస్మిస్ చేసేదానికి గవర్నర్ గారు తగిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా గవర్నర్ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు ఇంకొకటి ఏంటంటే ఎలక్షన్ కమిషన్ గవర్నర్ ఇది తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే వాలంటీర్లకి, అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకి, ప్రభుత్వ అధికారులకి అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీ సర్వీస్ అనేది ఇంకా ఎన్నో రోజులు ఉంటుంది.
ఎస్, ఓకే,
ఏ ప్రభుత్వం వచ్చినా అధికారులకి, ప్రభుత్వానికి మీరు వాళ్ళకి పని చేయాలి అంతే.
పనిచేయాలి తప్పదు. ఎస్
వాళ్ళు మిమ్మల్ని ఏమి తీసేది ఉండదు, ఇంకొకటి ఉండదు.
ఎస్
మీరేంటంటే మీకు ఎవరిపైన అన్న అభిప్రాయం ఉంటే వ్యక్తిగతంగా చేసుకోండి, మీ మనసులో పెట్టుకొని మీరు వెళ్ళి ఓటేయండి.
ఎస్,
అంతేగాని రాజకీయ పార్టీ కార్యకలాపాల్లో ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి మీరు వెళ్తే మీ జీవితాలు నాశనం అవుతాయి, మీ కుటుంబాలు నాశనం. ఎందుకంటే తెలుసా, జీవితంలో ఒక్కసారి నువ్వు తప్పు చేసావని ఒక ముద్ర పడిపోతే మళ్ళీ నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా ఆ తప్పే నిన్ను ఎత్తి గుచ్చి గుచ్చి చూపిస్తారు.
అవును
అందుకని మీకు ఈ అభిమానం ఉండే నాయకుడు ఓటేసుకోండి, మీ ఇష్టం, అది మీ యొక్క వ్యక్తిగతం. కానీ ఎలక్షన్ విషయాల్లో మాత్రం ఇన్వాల్వ్
అవును. ఒక ఏఏజీ అయ్యుండి ఒక వీధుల్లో తిరిగే వాళ్ళలాగా ప్రవర్తించడం చాలా తప్పుగా కనిపిస్తుంది, అసహ్యంగా ఉంది.
చాలా సిగ్గుచేటు, అసహ్యంగా ఉంది. పొన్నవోలు సుధాకర్ గారు కావచ్చు, అదేవిధంగా రిమైనింగ్ అధికారులు కూడా, మీరు జగన్మోహన్ రెడ్డి మీకు డబ్బులు ఇవ్వటంలా ప్రభుత్వం ఇస్తూ ఉంది, ప్రభుత్వం ఇస్తూ ఉంది.
Yes yes
రేపు ఏ ప్రభుత్వం వచ్చినా మీకు డబ్బులు ఇస్తుంది, ఇంకా బెనిఫిట్స్, మంచి బెనిఫిట్స్ వస్తాయి.
yes yes
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే జగన్మోహన్ రెడ్డి సొంత కుటుంబ సభ్యుల్ని వాడుకొని వదిలేసిన వ్యక్తి, మీరు ఒక లెక్క కాదు, అది తెలుసుకోండి.
yes yes, thank you అండి, ధన్యవాదాలండి.
Thank you అండి.